నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సభ్యులుగా, శాసనమండలి సభ్యులుగా మేము మిమ్మల్ని కోరేది ఏంటంటే, ప్రజల ఏదైతే ప్రభుత్వ అభిప్రాయం మీరు ప్రజలు తెలియజేశారో ప్రజల అభిప్రాయాన్ని కూడా ఒక్క అక్షరం పొల్లుపోకుండా మీరు ప్రభుత్వాన్ని తెలియజేయండి. డెసిషన్ ప్రభుత్వం తీసుకుంటుంది. ప్రభుత్వం తీసుకున్న టైంలో ఏమంటారు అసెంబ్లీలో? నేను చెప్తా ఉన్నా, మీకు ఇష్టం లేకుండా ఈ ఊర్లో ఒక్క ఎకరా పొలం కూడా తీసుకునే దమ్ము ధైర్యం వినండి. ఇందాక ఒక ఆయన చెప్తా ఉన్నాడు, సో అన్న అందరూ ఎవరి అభిప్రాయం చెప్తారు. ఇందాక ఒక ఆయన చెప్పాడు ఏమని, చెయ్యి దాటిపోయిందని. ఎక్కడా కూడా గుర్తుపెట్టుకోండి. అదే మేడం, మేడం హలో హలో, మీరు దయచేసి మీరు కొంచెం కొంచెం ఓపిక వినండి. ఇందాక ఒక ఆయన చెప్పాడు, దాంట్లో మీరు కొంచెం ఆందోళన చెందారు. ఏమని, చేయి దాటి చేయి దాటి ఎక్కడికి పోదు. మీ ఊరు, మీ పొలం, మీ ఇల్లు, మీ స్థానికత మీరు ఎప్పుడైతే ఇష్టపూర్వకంగా ఇస్తారో ఆ రోజే ఏ ప్రభుత్వం తీసుకోగలుగుతుంది. మీ సంతకం పెట్ట మీ ఇష్టం అయితేనే తీసుకోగలుగుతుంది, కానీ మీ పక్క పక్క లాక్కోగలుగుతా ప్రభుత్వం లేదు. దయచేసి నేను మీకు చెప్తా ఉన్నానంటే, మీరు మీ నిరసన మనం కూడా తెలియజేశారు. ఈరోజు గ్రామ సభ ఉంది, ఈ గ్రామ సభలో మీ నిరసన తెలియజేశారు. మేడం మీ అభిప్రాయం ఏంటని పూర్తిగా ప్రభుత్వాన్ని పంపిస్తుంది. ప్రభుత్వాన్ని పంపించిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలో ప్రజాప్రతినిధులుగా ఈ ఊర్లో పుట్టి పెరిగి ఇక్కడ ఇక్కడ నివసించిన వాళ్ళ వాళ్ళ తరపున నేను చెప్తా ఉన్నా, మీకు అన్యాయం జరిగితే మేము చూస్తూ ఊరుకునే పని లేదు, రాజకీయాలతో సంబంధం లేదు. నేను క్లియర్ గా చెప్తాను, మీకు తెలుసు నేను ఏంటో కానీ సరే వాళ్ళందరూ కూడా రాజకీయ పార్టీలతో సంబంధం లేదు. ఇక్కడ వ్యవసాయ కుటుంబాలు అందరూ.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.